geology అంటే భూవిజ్ఞాన శాస్త్రం. ఈ జియాలజీ కోర్సుకు ప్రతి సంవత్సరం డిమాండ్ పెరుగుతుంది. అనేక మంది విద్యార్థులు జియాలజీ కోర్సును చదివేందుకు ఆసక్తి చూపుతున్నారు. వరంగల్లోని కాకతీయ యూనివర్సిటీలో 1989లో 12 సీట్లతో ఈ కోర్సును ప్రారంభించారు. విద్యార్థుల డిమాండ్ దృష్ట్యా ప్రస్తుతం 40 సీట్లకు పెంచారు. జియాలజీ కోర్సు పూర్తి చేసిన వారికి ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని Kakatiya University జియాలజీ విభాగాధిపతి Professor Mallikarjun Reddy తెలిపారు.
కాకతీయ యూనివర్సిటీలో జియాలజీ విభాగం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎంతో అభివృద్ధి చెందినటువంటిది. ఇది 1989వ సంవత్సరంలో కాకతీయ విశ్వవిద్యాలయంలో మొదటిసారిగా నెలకొల్పబడ్డది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము దగ్గర దగ్గర 35 బ్యాచ్లను స్టూడెంట్స్ని బయటికి పంపించాము. తర్వాత వాళ్ళంతా కూడా మంచి ఉద్యోగాలు చేస్తున్నారు ఇప్పుడు. అయితే ముఖ్యంగా మనకు జియాలజీ అంటే భూ విజ్ఞాన శాస్త్రం అన్న తెలుగులో భూమి గురించి చదివేటువంటి శాస్త్రం. ఇందులో ముఖ్యంగా భూమిలో దొరికే రకరకాల ఖనిజాలు, అంటే మీకు లోహ ఖనిజాలు అయినటువంటి ఇనుము, రాగి, బంగారము ఇటువంటి అన్వేషించడము, అవి ఎలా ఏర్పడతాయని చదవడము, తర్వాత ఆయిల్, గ్యాసు, బొగ్గు నిక్షేపాలు ఎలా ఏర్పడతాయి, వాటిని ఎలా మనం వెతికి పట్టుకోవాలనేది, తర్వాత నీటి భూగర్భ జలం అనేది ఎలా అన్వేషించాలి, అది ఎక్కడ లభిస్తుంది, వీటన్నిటి గురించి మనం చదివేటువంటి శాస్త్రం.
భూమి పుట్టుక నుంచి ఉపరితలంపై నిత్యం చోటు చేసుకునే అంశాలను ఈ కోర్సు అధ్యయనం చేస్తుంది. భూమార్పులకు కారణాలను శాస్త్రీయంగా విశ్లేషిస్తుంది. భూమిలో లభించే వివిధ రకాల ఖనిజాలు, బంగారం, బొగ్గు, రత్నాలు, వజ్రాలు ఇవి ఎలా ఏర్పడతాయని అన్వేషిస్తుంది. విద్యార్థులు MSc Geology కోర్సులో చేరాలంటే డిగ్రీలో సైన్స్ కోర్సు పూర్తి చేసి ఉండాలి. పీజీ కోర్సులో ప్రవేశాలు పొందేందుకు నిర్వహించే సిపిజిఈటిలో ఉత్తీర్ణత సాధించాలి. మెరిట్ ఆధారంగా విద్యార్థులను యూనివర్సిటీకి ఎంపిక చేస్తారు. ఈ పీజీ కోర్సు పూర్తి చేసిన వారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంస్థలతో పాటు అనేక ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ అవకాశాలు విస్తృతంగా ఉన్నాయి.
ప్రకృతి వైపరీత్యాలైనటువంటి భూకంపాలు, అగ్నిపర్వతాలు, తర్వాత రీసెంట్గా జరిగిన సునామీలు, ఇవన్నిటి గురించి కూడా అధ్యయనం చేస్తాము. సో ఇది చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్టు. విద్యార్థులు ఇందులో చేరాలంటే మనము బీఎస్సీలో ఎనీ సైన్స్ గ్రాడ్యుయేట్ ఎలిజిబుల్గా ఉంటుంది. అంటే బీఎస్సీలో సైన్స్ సబ్జెక్టు బీఎస్సీ చదివినటువంటి అందరూ కూడా దీనికి అర్హులే. ఎంట్రన్స్ పరీక్ష రాసుకొని తర్వాత మెరిట్ ఆధారంగా మన కాకతీయ యూనివర్సిటీలో చేరవచ్చు. మనకు గవర్నమెంట్ సెక్టర్లో కానీ private sector కానీ వివిధ సంస్థలు ఉన్నాయి. మీరు గవర్నమెంట్ సెక్టర్లో తీసుకున్నట్టయితే మనకు మన రాష్ట్ర పరిధిలో మీకు రాష్ట్ర భూగర్భ జల మండలి, తర్వాత రాష్ట్ర గనుల శాఖ, తర్వాత సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్, ఇలా చాలా సంస్థలు మనకు ఉన్నాయి. అలానే మనకు Geological Survey of India అని యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా Geological Survey of India లో చేరవచ్చు.
ఈ యూనివర్సిటీకి ప్రతి సంవత్సరం పలు కంపెనీలు ప్రాంగణ నియామకాలు చేపడుతున్నాయి. భారీ ప్యాకేజీలతో విద్యార్థులను ఎంపిక చేసుకుంటున్నాయి. ఈ కోర్సు పూర్తి చేసిన వారు స్వయం ఉపాధితో పాటు ప్రైవేట్, ప్రభుత్వ రంగాలలో ఉద్యోగాలను పొందేందుకు అవకాశాలు లభిస్తాయి.
ఇవన్నీ కూడా మనకు జాతీయ సంస్థలు మనకు ఉన్నాయి, తర్వాత రాష్ట్ర సంస్థలు ఉన్నాయి. అలానే మనకు ప్రైవేట్ పరంగా చూసుకున్నట్టయితే ఇవాళ రేపు జియాలజీ ఎన్నో సంస్థలు ఇందులో ఖనిజ అభివృద్ధిలో పెట్టుబడి పెట్టడానికి ముందుకు వస్తున్నాయి. కాబట్టి జియాలజీ చేసేటువంటి విద్యార్థులందరూ కూడా ఇటువంటి కంపెనీల్లో ఇమీడియట్గా ప్లేస్మెంట్స్ దొరకడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఖనిజ అన్వేషణలో వాళ్ళకి ఎంతో తోడ్పాటు చేస్తారు కాబట్టి. అలానే భూగర్భ జల అన్వేషణలో కూడా ఆ సంస్థలు కూడా చేయవచ్చు. తర్వాత కొంతమంది సొంతంగా వాళ్ళే ఒక సంస్థ నెలకొల్పుకొని తర్వాత ఖనిజ అన్వేషణ మరియు భూగర్భ జల అన్వేషణ కూడా చేపడుతున్నారు మా విద్యార్థులు. ఇలా స్వయం ఉపాధి పొందవచ్చు, లేకపోతే బహుళజాతి కంపెనీల్లో ఎక్కడైనా కానీ ఉపాధి పొందడానికి అవకాశం ఉంది. మహీంద్రా టెక్ అని ఇంకా రకరకాల కంపెనీల్లో కూడా మనకు ఈ సాఫ్ట్వేర్ జియాలజీకి సంబంధించిన జిఐఎస్ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నారు. సో మొత్తంగా చెప్పాలంటే ఏంటంటే ఇక్కడ విద్యార్థులు చదువుకొని శ్రద్ధగా చదువుకొని ముందుకెళ్తే మంచి ఉద్యోగ అవకాశాలు లభించడానికి ఆస్కారం.